సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. వైసీపీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నూతన భవనం నిర్మాణం జరుగుతుంది. అయితే ఈ భవనాన్ని ఏపీ ప్రభుత్వం కొద్దిసేపటి కిందట కూల్చివేసింది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి భూమిలో అక్రమ కట్టడాలంటూ కూడా ఇప్పటికే అధికారులు వైసీపీకి కొన్ని నోటీసులను కూడా జారీ చేశారు. అయితే దీని మీద రియాక్ట్ అయినటువంటి వైసీపీ నాయకులు నిన్న హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు నుంచి ఎలాంటి డైరెక్షన్స్ రాకపోవడంతో వెంటనే ఇవాళ ఉదయం 5:30 నుంచి అధికారులు, రెవెన్యూ అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు, అలాగే మున్సిపల్ అధికారులు పోలీసుల సమక్షంలో వైసీపీ కేంద్ర కార్యాలయ నూతన భవనాన్ని కూల్చేస్తున్నటువంటి దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తున్నాం స్క్రీన్ మీద. అయితే దీని మీద వైసీపీకి సంబంధించినటువంటి అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. ఇవాళ ఉదయాన్నే వెంటనే ఏదైతే కూల్చివేత ఘటన జరిగినటువంటి వెంటనే ఆయన రియాక్ట్ అయ్యారు. ఆయన ట్వీట్ చేశారు. అంటే చంద్రబాబు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా ఆ ట్వీట్ కూడా ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను స్థాయికి తీసుకెళ్లారు. ఒక నియంతలా తాడేపల్లి దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ 5 ఏళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతుందనేటువంటి హింసాత్మక సందేశాన్నే ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, కక్ష సాధింపుల చర్యలకు వైసీపీ పార్టీ తలగ్గేది లేదు, వెన్ను చూపేది లేదు, అంతకన్నా లేదు. ప్రజల తరపున, ముఖ్యంగా అంటే ప్రజల తరపున తాము పోరాటాలకు సిద్ధంగా ఉన్నాము, అదేవిధంగా వెన్ను చూపేది లేదు, ప్రజల కోసం ప్రజల తరపున తోడుగా గట్టి పోరాటాలు చేస్తామంటూ కూడా ఆయన చెప్పారు. దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వాదులందరూ కూడా ఈ కూల్చివేత ఘటనపై స్పందించాలంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి కిందట ఆయన ట్వీట్ చేసినటువంటి ఆ దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తున్నాం. సో జగన్మోహన్ రెడ్డి ఇవాళ షెడ్యూల్ ప్రకారం ఆయన నేరుగా పులివెందులకు వెళ్ళాలి. పులివెందులకు వెళ్ళిన తర్వాత తన సొంత నియోజకవర్గంలో ఆయన రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి వైసీపీ నాయకులతో సమీక్ష నిర్వహించబోతున్నారు. అయితే అనూహ్యంగా ఈ ఘటన జరగడంతో ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు, అలాగే మాజీ మంత్రులు కొంతమంది కూడా ట్వీట్ చేశారు. ప్రభుత్వం ఈ విధంగా కక్ష సాధింపు చర్యలకు దిగడం సమంజసం కాదంటూ కూడా వైసీపీ చెప్తుంది. మరొక వైపు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు గతంలో ఒక రహస్య జీవోని రిలీజ్ చేశారు. ముఖ్యంగా నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి భూముల్లోనూ అక్రమ కట్టడాలు కట్టడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు. దీనికి సంబంధించి కోర్టులు కూడా ఒప్పుకో. గ్రీన్ ట్రిబ్యునల్ పరిధిలో ఉండేటువంటి ఈ అంశాలు చాలా సున్నితమైనటువంటి అంశాలు. కేవలం లీజుకు తీసుకుంటున్నామంటూ కూడా గోప్యంగా ఒక జీవోను తీసుకొచ్చి ఆగ మేఘాల మీద అక్రమ కట్టడాలు చేస్తున్నారు. గతంలోనే ఈ విషయం మీద ఉన్నతాధికారులు కూడా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులకు నోటీసులు కూడా ఇచ్చారు. అయినా కూడా ఉపేక్షించకుండా యథావిధిగా అక్రమ కట్టడాలు జరుపుతూ ఉన్నారు. అందులోనూ ఏదైతే నీటిపారుదల శాఖకు సంబంధించి ముఖ్యంగా సిఆర్డిఏ పరిధిలోకి వచ్చేటువంటి ప్రతి అంశాన్ని కూడా అధికారుల అనుమతితోనే, సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ప్రతి నిర్మాణం కూడా అధికారుల అనుమతితోనే చేపట్టాలి. కానీ ఈ విధంగా ఒక గోప్యంగా కొంతమంది అధికారులను మేనేజ్ చేసి ఈ విధంగా గోప్యంగా ఒక జీవోను తీసుకొచ్చి అందులో 2 ఎకరాల స్థలంలో ఎంతో విలువైనటువంటి ప్రభుత్వ భూమిలో ఈ విధంగా వైసీపీ పార్టీ తన కార్యాలయాన్ని, నూతన భవనాన్ని నిర్మించుకోవడం కరెక్ట్ కాదంటూ కూడా అధికారులు నోటీసులు ఇచ్చారని చెప్పి అటు తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా చెప్తున్నటువంటి మాట. మరొక వైపు అధికారులు కూడా నిన్న నోటీసులు ఇచ్చాము, నోటీసులకు సంబంధించి కూడా ముందుగానే నోటీసులు ఇచ్చాము, అయితే హైకోర్టును ఆశ్రయించామని వైసీపీ చెబుతున్నప్పటికీ కూడా హైకోర్టు నుంచి ఎలాంటి ఆదేశాలు రాకపోవడం వల్లే ఇవాళ తాము కూల్చివేత చేపట్టినట్టుగా అధికారులు కూడా చెప్తున్నటువంటి మాట. ఇవాళ ఉదయం 5:30 ప్రారంభమైనటువంటి కూల్చివేత ఇప్పుడు దాదాపుగా పూర్తయిందనే చెప్పాలి. ఫస్ట్ ఫ్లోర్ పూర్తయింది. అలాగే సెకండ్ ఫ్లోర్ స్లాబ్కు సిద్ధంగా ఉన్నటువంటి ఈ బిల్డింగ్ను అధికారులు కూల్చివేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి దీనిపై ట్వీట్ చేశారు. అలాగే రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీని మీద రియాక్ట్ అవ్వాలి, ప్రజాస్వామ్య వాదులందరూ కూడా రియాక్ట్ అవ్వాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి తన ట్వీట్లో పేర్కొన్నారు. సో రాజకీయ వర్గాల్లో ఈ కూల్చివేత ఒక కలకలాన్ని సృష్టించిందని చెప్పాలి. రానున్నటువంటి రోజుల్లో వైసీపీకి సంబంధించినటువంటి ఆఫీస్ కూల్చివేత ఘటనపై ఎలాంటి మలుపులు తీసుకుంటాయో రాజకీయాలు చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.